Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం రెండు సంక్షేమ పథకాలను ప్రారంభించింది. ఈ పథకాలు మైనార్టీలకు ఆర్థిక సహాయం అందించటం, స్వయం ఉపాధిని ప్రోత్సహించటం లక్ష్యంతో కూడినవి. తెలంగాణ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మైనార్టీల వర్గాల ప్రయోజనం కోసం ఈ రెండు కొత్త పథకాలు అధికారికంగా ప్రారంభించారు. రాష్ట్ర ప్రభుత్వం ముస్లిం మైనార్టీ వర్గాల కోసం రెండు కొత్త పథకాలను తీసుకొచ్చింది. మొదటిగా ముస్లిం వితంతువులు, విడాకులు పొందినవారు, అనాథలు, అవివాహిత మహిళలకు ఇందిరమ్మ మైనార్టీ మహిళా యోజన కింద 50,000 చొప్పున సాయం అందించనుంది. రెండోది రేవంత్ అన్నకా సహారా మిస్కిన్ కేలియే స్కీమ్ కింద ఫకీర్ దూదేకుల వర్గాలకు మోపెడ్ వెహికల్స్ అందించడానికి ఒక్కొక్కరికి 1,00,000 గ్రాంట్ మంజూరు చేయనుంది. ఈ రెండు స్కీమ్లను సెక్రటేరియట్లో ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ లాంఛనంగా ప్రారంభించారు. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ల ప్రక్రియకు సంబంధించిన పోర్టల్ను ఏర్పాటు చేసినట్లు మంత్రి వెల్లడించారు. ఈ నెల 20 నుంచి వచ్చే నెల 6 వరకు ఆన్లైన్లో దరఖాస్తులు సమర్పించాలని, అర్హులైన వారిని ఎంపిక చేసి ప్రభుత్వం తరపున ఆర్థిక సహాయం అందిస్తామని తెలిపారు. ఇందిరమ్మ మైనార్టీ మహిళా యోజన పథకం ఎవరికి వర్తిస్తుందంటే వితంతువులు, విడాకులు పొందినవారు, అనాథలు, అవివాహిత మహిళలకు 50,000 సాయం అందిస్తారు. ఇక రేవంత్ అన్నాక సహారా మిస్కీన్ల కోసం అనే పథకాన్ని తీసుకొచ్చారు. ఇది ఫకీర్ దూదేకుల వర్గాలకు మోపెడ్ వాహనాలు ఒక్కొక్కరికి 1,00,000 గ్రాంట్ ఇస్తారు. మైనార్టీ వర్గాల కోసం కొత్తగా తీసుకొచ్చిన రెండు స్కీమ్లను అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం 30 కోట్లు కేటాయించిందని మంత్రి అడ్లూరి లక్ష్మణ్ తెలిపారు. ఈ రెండు పథకాలను ముస్లిం మైనార్టీలు సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఇవి ముస్లిం మైనార్టీలోని పేద కుటుంబాలకు ఆర్థిక భరోసా కల్పించడంతో పాటు వారి జీవన ప్రమాణాలు మెరుగుపరుస్తాయన్నారు. వితంతువులు, విడాకులు పొందినవారు, అనాథలు, అవివాహిత మహిళలు చిన్న వ్యాపారాలు మొదలుపెట్టి స్వయం ఉపాధి పొందేలా ఇందిరమ్మ మైనార్టీ మహిళా యోజన స్కీమ్ తోడ్పడుతుందని చెప్పారు. ఫకీర్ దూదేకుల వర్గాలకు మోపెడ్ వాహనాలు ఇవ్వటం ద్వారా వారు ఆర్థికంగా బలోపేతం అవుతారని తెలిపారు.
CM Revanth Reddy మాట ఇచ్చి వెంటనే అమలు చేసే నాయకుడని, ఆయన దూరదృష్టి వల్లే ఈ పథకాలు అమలవుతున్నాయని పేర్కొన్నారు. మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన 3-4 నెలల్లోపే ఇలాంటి కొత్త పథకాలు ప్రారంభించడం తన అదృష్టంగా భావిస్తున్నానని చెప్పారు. అర్హులైన వారందరూ TGO BMMS web portal tgobmms.cgg.gov.in ద్వారా ఆన్లైన్లో దరఖాస్తులు సమర్పించాలని, ఆఫ్లైన్ అప్లికేషన్లను స్వీకరించబోమని పేర్కొన్నారు. లబ్ధిదారులు ఈ సాయాన్ని కుటుంబ అభివృద్ధికి వినియోగించాలని సూచించారు మంత్రి లక్ష్మణ్. మైనార్టీల అభివృద్ధి అంటే కేవలం సబ్సిడీలు కాదని, వారి స్వయం ఉపాధికి దారి చూపటం ప్రభుత్వ లక్ష్యమని స్పష్టం చేశారు. ఈ పథకాలు కుటుంబ పోషణకు తోడ్పడటమే కాకుండా మహిళల్లో ఆత్మవిశ్వాసం పెంచుతాయన్నారు. చిన్న వ్యాపారాల ద్వారా సంపాదన పెరిగితే వారిలోని యువతకు చదువులోనూ ఉపాధిలోనూ మెరుగైన అవకాశాలు లభిస్తాయన్నారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం మైనార్టీల కలలు సాకారం చేసే దిశగా అడుగులు వేస్తోందని, ఎవరూ వెనుకబడకుండా అందరికీ సమాన అవకాశాలు ఇవ్వటమే ప్రభుత్వ సంకల్పమని వెల్లడించారు. ఈ పథకాలు తాత్కాలిక సహాయం మాత్రమే కాదని మైనార్టీల దీర్ఘకాలిక స్థిరమైన అభివృద్ధికి పునాది అన్నారు. CM Revanth Reddy నాయకత్వంలో మైనార్టీల సంక్షేమం కోసం రాబోయే రోజుల్లో మరిన్ని వినూత్న పథకాలను అమలు చేస్తామని హామీ ఇచ్చారు మంత్రి లక్ష్మణ్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.